హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేస్తున్న ఈ రెసిపీ టిఫిన్లోకి పునుగులు చేస్తున్నామండి. ఈ పునుగుల్లో మనం కొంచెం కూడా మైదా వాడకుండా హెల్త్కి చాలా మంచిగా ఉండేలా చేసుకుంటున్నాం. ఈ రెసిపీలోకి మనం తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్స్ ఆఫ్ బియ్యం వేసుకుని నానబెట్టుకుని రుబ్బుకుని ఓవర్ నైట్ మనం పులియబెట్టుకోవాలి. అప్పుడప్పుడే కూడా చేసుకోవచ్చు, కానీ అప్పుడప్పుడే చేసుకుంటే మనం కొంచెం గట్టిగా వస్తాయి. మనం పులవ పెట్టుకుంటేనే చాలా బాగుంటాయి. అలాగే దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, అలాగే ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం కొత్తిమీర, ఈ 3 కలిపేసి మనం పిండిలో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఇవన్నీ వేసుకున్న తర్వాత అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి మిక్స్ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ ఎక్కింది. నేను పిండి మిక్స్ చేసుకునే లోపే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం పునుగులు అయితే వేసేసుకుందాం. ఇలా పునుగుల్లా వేసేసుకుంటే ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న ఒక 2-3 మినిట్స్కి మనం ఏమి కదపకుండా అవే లేచిపోతాయి పైకి. మీరేం కలపనవసరం లేదు. కాకపోతే ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. అంటుకుపోయిన ఏమైనా ఉంటే విడగొట్టేసుకోండి. ఇలా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ పునుగుల్ని వేయించుకోవాలి. హైలో అయితే పెట్టొద్దండి స్టవ్, ఎందుకంటే పైన ఏమో మాడిపోతాయి, లోపలేమో ఇవి ఉడకవు. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇవైతే వేగిపోయాయి, ఇంకా మనం తీసేసుకోవడమే. ఇవి ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం వీటిని. ఇవి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అలాగే మనం ఇంకొకసారి కూడా పునుగులు వేసేసుకుందాం ఆయిల్లో. ఇలా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. మనం ఈ పునుగుల్లో అయితే ఎక్కడ మైదా పిండి అస్సలు వాడలేదండి. మైదా పిండి లేకుండా కూడా మనం పునుగులు చేసుకోవచ్చు. సేమ్ మనం బయట మైదా పిండి వేస్ట్ చేస్తున్నవి ఎలా ఉంటాయో ఇవి కూడా సేమ్ అలానే ఉంటాయి. టేస్ట్లో కూడా ఏం మార్పు ఉండదు. కాకపోతే మనం హెల్తీగా ఉండాలని చెప్పేసి మైదా పిండి స్కిప్ చేసేసాము. మైదా పిండి బదులు మనం ఇలా బియ్య పిండితో కూడా పునుగులను వేసుకోవచ్చు. ఇవి ఒకసారి ఇలా ఒకదానికి ఒకటి అంటుకోకుండా సపరేట్ చేసేసుకుందాం. ఇవి బాగా వేగాక మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. దీనికి ఏదో పెద్ద మనం ఇబ్బంది పడాలి, బాగా ఇచ్చేసుకోవాలన్న ఇబ్బంది ఏమైతే ఉండదు. చాలా సింపుల్గా చాలా తక్కువ ఐటమ్స్తోనే మనకి ఈ పునుగులు అయితే రెడీ అయిపోతాయి. మనం రెండోసారి వేసుకున్న పునుగులు కూడా ఇంకా అయిపోయాయండి. ఇవి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేసిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. చాలా ఈజీ అండి. మనం ఏవేవో ఇంగ్రీడియంట్స్ బయట నుంచి తీసుకొచ్చి వేసుకోవాలన్నంత అవసరం లేదు. ఓన్లీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ వాడి కూడా మనం ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. ఇలా ఇంకా వేగిన తర్వాత తీసేసుకోవటమే.
చూస్తున్నారు కదా, ఇలా మీరు కూడా చేసుకోండి. మార్నింగ్ మీ పిల్లల బ్రేక్ఫాస్ట్ కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇడ్లీ అలా తినని వాళ్ళ కోసం మనం ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, మన పునుగులు అయితే ఇంకా రెడీ అయిపోయాయి. ఇంకా తినేసేయటమే. చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. చూడటానికి పైన ఇలా క్రిస్పీగా ఇలా చేస్తే లోపల జ్యూసీ జ్యూసీగా చూసారా, చాలా వేడివేడిగా ఉన్నాయి, పొగలు కూడా వస్తున్నాయి. ఇలా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా తినడానికి అయితే చాలా చాలా బాగుంటాయండి. మనం ఇంట్లోనే ఇంత హెల్తీగా మైదా పిండి అస్సలేం వాడకుండా కూడా మనం పునుగులు అయితే తయారు చేసుకోవచ్చు. సేమ్ మనం బయట తిన్న టేస్ట్ మాత్రమే వస్తుంది, కానీ బయట వాళ్ళు చేసినట్టు మనం అయితే మైదా పిండి ఏం యూజ్ చేయలేదు కాబట్టి ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ మీకైతే ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ చేసుకున్నాను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి. ఇంకా మా ఛానల్ని చూసి వెళ్ళిపోకుండా మీరు ఒకసారి లైక్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఉంటాను, బాయ్.